Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు నామం పేరిట వందనములు తెలియపరుస్తున్నాను. ఈ దినం దేవుని వాక్య భాగమును ధ్యానించుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వరకు. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గల వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. హల్లెలూయా. కనుక ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు దేవుని యొక్క పరలోక రాజ్యమును స్వతంత్రించుకోగలుగుతాము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.